మన తెలంగాణ సాంప్రదాయం ప్రకారం నవరాత్రులు అనేది ప్రతి ముఖ్యమైనది. దాదాపుగా మేము 12 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. చిన్నలు పెద్దలు అందరు కలిసి జరుపుకుంటాం బాగా సంతోషంగా. ఈ నవరాత్రులు 9 రోజులు ఉంటాయి కనుక ప్రతి ఒక్క రోజు ఒకరొకరు పూజ చేసి అన్నప్రసాదాలు ఇస్తాము. ఇది నవరాత్రులు మేము చాలా గొప్పగా జరుపుకుంటామండి.
నా పేరు అనసూయ. మనం తెలంగాణలోనే పూల పండుగ అనేది బతుకమ్మ పండుగ. మనమందరం సాంప్రదాయంగా చేసుకున్న బతుకమ్మ పండుగ పూలతో పోలుస్తాము. రోజు ఒకరు అన్నదానం కానీ, పూజ, అమ్మవారికి అలంకరణ కానీ, అందరూ కలిసి మేము ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ రెడ్డి గ్రూప్ వాళ్ళు, పిల్లలు కానీ పెద్దలు కానీ ఈ సమ్మర్ హాలిడేస్ కాకుండా ఈ బతుకమ్మ కోసం మాత్రమే వచ్చేది పండుగ సందర్భంగా అందరూ చేసుకుంటాము. ప్రతి ఒక్కరు మీరు మేము అనకుండా ప్రతి ఒక్కరు వచ్చి జరుపుకుంటామండి. ఖచ్చితంగా ఊర్లోకి అయితే ఖచ్చితంగా వస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు అరుణ. మాది 4th ward Edira మున్సిపాలిటీలో ఉంది. ఇక్కడ మేము రెడ్డిస్ గ్రూప్లో దుర్గామాత విగ్రహం పెట్టబట్టి 12 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ ఏంటంటే ప్రతి ఆడపడుచు ఇక్కడ రావడము, బతుకమ్మ ఆడడము, అమ్మవారికి పూజ చేయడము, కలిసికట్టుగా ఉండడం కొరకు మేమందరము కలిసి పూజ చేస్తాము. ప్రతిరోజు నైవేద్యాలు అమ్మవారికి 9 రోజులు పూజ చేసి పండగ రోజు అంగరంగ వైభవంగా అమ్మవారిని నిమజ్జనం చేస్తాము. మధ్యలో ఒక రోజు బతుకమ్మ తోన పువ్వులు పేర్చి బతుకమ్మను కూడా చేస్తాము. ఊరు మొత్తం ఒక రోజు అన్నప్రసాద కార్యక్రమం కూడా చేస్తాము. అందులో.
నా పేరు భువనేశ్వరి, మాది ఎదిరా. మేము బతుకమ్మ సంబరాల కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. నవరాత్రి పండుగ 12 సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాము. మేము కాలేజ్లో ఉన్న ఎక్కడ ఉన్నా 10 డేస్ హాలిడేస్ నవరాత్రి కోసమే వస్తాము. మేమందరం మా ఊరి వాళ్ళు, మేము రిలేటివ్స్ అందరం కలిసి జరుపుకోవడం మాకు సంతోషంగా ఉంది.
నా పేరు మనుశ్రీ. ఈ నవరాత్రులు ఎంతో మంచిగా జరుపుకుంటాము. మా ఊరిలో చాలా స్పెషల్ గా జరుపుతారు. హ్యాపీ దసరా.
మన నవరాత్రుల సందర్భంగా మన గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రతి ఏడాది మన గ్రామంలో రెడ్డీలు అందరూ కలిసి 12 ఏళ్ల నుంచి ఈ బతుకమ్మ పండగను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ పండగ అంటే ఆడపడుచులకు ఎంతో అది కాబట్టి గ్రామంలో రెడ్డిల తరపున ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ పండగ ఒక 10 రోజుల పాటు ప్రతిరోజు జరుపుకుంటారు. వారు ఆడవాళ్ళందరూ కలిసి మంచిగా అన్యోన్యంగా అందరూ కలిసిమెలిసి ఉండి ఈ పండుగను జరుపుకుంటారు. అలాగే ప్రతిరోజు అన్నప్రసాద కార్యక్రమం జరపబడుతుంది. పూజ తర్వాత అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటి నుంచి ఒక్కొక్కరు చేస్తారు అన్నప్రసాద కార్యక్రమాన్ని. కాబట్టి Reddy Committee తరపు లేడీస్ వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. మన తెలంగాణ సంప్రదాయము మన గ్రామంలో కనుక ఇంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. అదే సిటీలో అయితే ఎవరికి వారే ఎవరు ఉంటారు, ఇంతమంది కలవరు. మన పల్లెటూరులో కనుక ఇంత అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి చేసుకుంటారు. కాబట్టి లేడీస్ వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మన RTQ news వారికి కూడా మన బతుకమ్మ లేడీస్ వారి తరపున, జెంట్స్ వారి తరపున, మన రెడ్డి సేవా సమితి తరపున కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.